పేర్నినాని గోడౌన్లో బియ్యం మాయమైపోయిన కేసు అతను ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. వాళ్ళు డబ్బు కట్టినంత మాత్రాన నువ్వు నిర్దోషివి కాదు. నీ దొంగతనం దొరికిపోయిందని చెప్పి నిన్ను కాపాడుకోవడం కోసం డబ్బు కట్టావు. దొంగతనం చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు ఏ రకమైన నీ ప్రభుత్వ హయాంలో నువ్వు మంత్రిగా ఉండగా ఎన్ని అరాచకాలు అయితే చేశావో, ఎన్ని దోపిడీలు అయితే చేశావో, ఏ చేసిన ప్రతి దానికి కూడా శిక్ష అనుభవిస్తావు. శిక్ష అనుభవిస్తారు ఖచ్చితంగా. అతన్ని ఎవరు కూడా కాపాడలేరు. ఇవాళ ఎన్ని కోర్టులకు వెళ్ళినా, ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా తప్పించుకునే ప్రయత్నాలు చేసినా కూడా ఏది సాగదు. చట్టం తప్పనిసరిగా అతన్ని శిక్షించి తీరుతుంది. ఇవాళ రోజున పేర్నినాని ఆడవాళ్ళని అడ్డం పెట్టి వాళ్ళ పేరు మీద వ్యాపారం చేసి తప్పించుకోవాలని చూస్తా ఉన్నాడు. ఎవరు తప్పు ఎవరు చేసినా కూడా శిక్షించడం ఖచ్చితంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్ని అవకతవకలను కూడా బయటకు తీసి అందరినీ కూడా శిక్షించడం జరుగుతుంది. ఇందులో ఎవరు కూడా తప్పించుకోలేరు.